Hi, hello, నమస్తే, welcome to Telugu popular TV. ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా, అట్ the same time జెండర్తో సంబంధం లేకుండా ఈగో అనేది సర్వసాధారణం అయిపోయింది. మరి దీన్ని తగ్గించుకోవడం ఎలా? ఈ కంపారిజన్స్ కూడా వస్తున్నాయి ఈగోస్ విషయంలో. వాడికి ఎక్కువ ఈగో ఉంది, నాకు తక్కువ ఈగో ఉంది. అసలు ఈగో ఉండాలా, ఉండకూడదా? ఉంటే ఎంత పాలల్లో ఉండాలి, I mean ఎంత లెవెల్లో ఉండాలి ఏంటి? ఈ అంశానికి సంబంధించి మనకెన్నో విషయాలను తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు లైఫ్ కోచ్ హరీష్ తెన్నేటి ఉన్నారు. వారితో మాట్లాడదాం. హాయ్ అండి.
హలో.
హాయ్. ఈగో అసలు వయసుతో సంబంధం లేదు, దానికి జెండర్తో అసలు సంబంధం లేదు. పుట్టిన ఊహ తెలిసిన పిల్లల దగ్గర నుంచి 60-70 ఏళ్ళు అంతవరకు కూడా ప్రతి ఒక్కరికి ఈగో ఉంది అనుకుంటారు కొంతమంది. కొన్నిసార్లు మనం ఫేస్ చేసి చూస్తూ ఉంటాం. సో అసలు ఈగో అనేది మనిషికి ఉండాలా? ఉంటే ఏ లెవెల్లో ఉంటే మంచిది?
యా, మీరు అన్నది సార్ ఊహ తెలిసిన దగ్గర నుంచి. ఎగ్జాక్ట్లీ ఊహ తెలిసాక ఒకటి వస్తుంది, అది ఐ, నేను అనే ఒక సెన్స్. అప్పటిదాకా ఒక 1-1.5 ఇయర్ బేబీకి తెలియదు, సెన్స్ ఆఫ్ I అని ఉండదు. ఓన్లీ హంగరు అట్లాంటి బేసిక్ నెసెసిటీస్ ఉంటాయి. ఒక్కసారి ఐ అని వచ్చాక they see the world with నా నుంచి ప్రపంచం. ఇది న్యాచురల్గా దీన్ని మనము ఫాల్స్ ఈగో అంటాం.
ఓకే.
యాక్చువల్గా దాన్ని ఫాల్స్ తీసేసి ఈగో ఈగో అని మారింది, కానీ యాక్చువల్లీ ఫాల్స్ I, నేను అనేది ఈ శరీరము, ఈ నా ఆలోచనలే నేను అనే ఒక దాంతో బ్రతకడం స్టార్ట్ చేస్తాం. అది స్టార్ట్ చేశాక రెండు రకాలుగా ఈగోస్ ఉంటాయి. ఒకటి, నేను నన్ను మించింది లేదు, నాకే అన్ని, నా నుంచి. ఇది నెంబర్ 1. ఇది is a bad form of higher ego. కిందకెళ్తే lower form of ego, which is నేను ఎందుకు పనికిరాను, నాకెవ్వరు సహాయం చేయరు, నన్ను ఎవరు ఇష్టపడరు. నా ఈ రోజుల్లో బాగా చూస్తున్నది, ఒక అమ్మాయి ఎవరైనా వదిలేసింది అనగానే డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇలా ఎందుకుంటారంటే they are because of low downward form of ఈగోలో ఉంటారు. అదేంటంటే నేను ఎందుకు పనికిరాను, నన్నెవరు ఇష్టపడట్లేదు, నాకెందుకో ఇలా జరుగుతుంది, నాకే ఈ అన్యాయం జరుగుతుంది, నేనే మోసపోతానండి, నేను ఎంత హెల్ప్ చేసినా వాళ్ళు గుర్తుపట్టరండి, is also ego.
ఓ
ఇది గుర్తుపట్టాలి. Point number 1.
okay.
So that నేను అన్నీ నాకు అనుకున్నట్టుగా జరగకపోయినా బ్రతకచ్చు అనేది ఇంపార్టెంట్.
ఓకే.
ఈగో ఎప్పుడు వస్తుంది? నేను చెప్పినట్టుగా ఎందుకు అర్థం చేసుకోరు అనగానే వస్తుంది. నాకు తగ్గట్టుగా ఈ ప్రపంచం నడవాలి అనే మైండ్ సెట్తో ఈగో స్టార్ట్ అయిపోతుంది. నాకు తగ్గట్టుగా ఒక అబ్బాయి ఏదైనా షాప్కి వెళ్ళాడు, అక్కడ నాకు చాక్లెట్ కావాలి, చాక్లెట్ కావాలి, చాక్లెట్ కావాలి, నాకు ఆకలిస్తుంది, నాకు చాక్లెట్ కావాలి, నీకు అర్థం కావట్లేదా అనే దాంట్లో ఉంటారు వాళ్ళు.
అవును, అలానే అంటారు.
ఓకే, అలా నీకు అర్థం కావట్లేదు, నాకు అదే కావాలి.
నాకు అది తినాలని, నాకు కొనిపెట్టు నువ్వు అని.
సో వాళ్ళకి ఏమైపోతుందంటే that I నుంచి అంతా రేడియేట్ అవుతుంటుంది. ఆ ఐని మనం ఎప్పటికప్పుడు సపరేట్ చేసుకోవాలి అన్నది పాయింట్. సో ఎప్పుడైనా మనకి వీలు కుదిరినప్పుడల్లా మన ఆ ఫాల్స్ ఈగోని ఫీడ్ చేయకుండా ఉండాలి. ఇది చేయడం చాలా కష్టం, బట్ ట్రై ఎవ్రీడే కూర్చుని, ఎందుకు నాకు నచ్చినట్టుగా వాడు ఎందుకు బిహేవ్ చేయాలి నాతో, నాకు నచ్చినట్టుగానే ఈ ప్రపంచం ఎందుకు మూవ్ అవ్వాలి, ఆ రోజు ఎవరో గ్లాస్తో తెచ్చిచ్చారో వేడిగా లేదు ఎందుకు అరవాలి నేను, నాకు నచ్చినట్టుగానే ఎందుకు జరగాలి అనేది ఫస్ట్ మనకి మైండ్ సెట్లోకి వస్తే ఈ ఈగో తగ్గడం స్టార్ట్ అవుతుంది.
ఓకే. రియలైజ్ అవ్వాలి.
That నేనంతా ఈ ప్రపంచం అంతా నా నుంచి రాలేదు, ఎవడికి వాడి ప్రపంచము, ఎవడికి వాడి గొప్పతనము, ఎవరికి వాడు ఎవరి సినిమాలో వాడి హీరో హీరోయిన్.
okay.
నిజంగా కూడా వాళ్ళ లైఫ్లో వాళ్ళ సైడ్ నుంచి వాడి కథ. And that is the fantastic part of it ఏంటంటే, గొప్ప గొప్ప పెద్ద పెద్ద నేరస్తులు చేసిన నేరం చేసిన వాళ్ళు కూడా వాడి సైడ్ కరెక్ట్ ఉందనే వాదిస్తారు. ఎంత పెద్ద, ఇప్పుడు ఈరోజు ఏదైనా పెద్ద తీహార్ జైలు లాంటి పెద్ద జైల్స్కి వెళ్ళండి, వాడు చెప్తాడు అసలు మనుషులు ఇట్లా చేశారు కాబట్టనే ఇట్లా చేశా అంటాడు.
అవును.
సో ఎవరి సైడ్ నుంచి వాడు కరెక్ట్ అనుకుంటాడు కాబట్టే చేస్తాడు.
ఈవెన్ కన్న కూతుర్ని వేరే మతం వాళ్ళని పెళ్లి చేసుకుంది అని చంపేస్తే, అవును నా పరువు తీసింది కాబట్టి చంపేశాను.
Anything for that matter, anything.
easy.
నేను చూశానండి, కూరలో ఉప్పు తక్కువైంది, ఏదో సాల్ట్ తక్కువైంది, ప్లేట్ ఇసిరేస్తాడు. ఇసిరేసి నువ్వు ఎలా చేస్తున్నావు, ఏం పని ఉంది నీకు ఇంట్లో, ఏం వంట కూడా సరిగ్గా చేయడం రాదని చెప్తాడు.
అవును.
సాల్ట్ తక్కువైంది, సాల్ట్ వేసుకుంటే తింటాం కదా, ఆహా నేను ఎంత గొప్పనంటే నాకు నువ్వు సాల్ట్ తక్కువ పెట్టిన అన్నం పెడతావా అని కూడా వస్తుంది. సో వాడు ఏం ఫీలింగ్ అంటే, ఈ ప్రపంచ భూమిలో, ఈ మొత్తం భూమిలో వాడి సాల్ట్ వాడికి చాలా చాలా ఇంపార్టెంట్ అని ఒక ఈగోయిస్టిక్ మైండ్ పెంచుకుంటారు. ఈ egoistic mind is like a wolf with hunger.
Oh my God.
Wolf అంటే నక్క, నక్క కూడా కాదు, అదొక టైప్ ఆఫ్ తోడేలు.
తోడేలు.
ఎగ్జాక్ట్లీ పదం గుర్తురాలే. తోడేలు ఆకలితో ఉన్నప్పుడు అది ఎన్ని జిత్తులు మారి వేషాలైనా వేస్తుంది.
అవును.
అలాగా ఆ ఈగో సాటిస్ఫై చేయడానికి నేను ఎందుకు అలా బిహేవ్ చేశాను, నువ్వు చేసింది కరెక్టరా, ఎందుకు అలా బిహేవ్ చేశావంటే వాళ్ళు అలా ఉంటే మారరు, ఇలా చేస్తేనే కానీ వాళ్ళకి బుద్ధి రాదు అని మన ఈగో మనతోనే చాలా చెప్తుంది.
<laughs> ఓకే.
అందుకే మన లోపల పెరిగే ఆ ఆకలి మీదున్న తోడేలుని ఎప్పటికప్పుడు మూతికి కట్టి ఆపుకోవాలి, లేకపోతే ఆ ఈగో తినేస్తుంది.
ఎలా? How is it possible?
Absolutely by contemplation. Think on that. నాకు ఎందుకు అంత అవసరం, అసలు నాకు కోపం రావాల్సినంత, నేనంత మరిగిపోవాల్సినంత ఏం పీకాను నేను ఈ ప్రపంచంలో?
నాకు ఏంటంత దట్ ఈ ప్రపంచం అంతా నా మాటే వినేసి, దీనికి ఈ రోజులు మనం ఫీడింగ్ ఇస్తున్నాం దట్ నేను నచ్చినట్టుగా జరగాలి, నాకు నచ్చిన అమ్మాయి నన్ను ప్రేమించేసేయాలి, నాకు నేను అనుకున్న జాబ్ నాకు రావాల్సిందే, నేను ఇంత కష్టపడ్డాను కాబట్టి అది నాకే దక్కాలి. అంత సీన్లే, కొన్ని కొన్ని జరగవు, that's okay. ఆ అమ్మాయి నన్ను ప్రేమించకపోతే ఓకే, ఒక్కో రోజు మోసపోతాను ఓకే. ఇట్లాగా కంటెంప్లేషన్ స్టార్ట్ చేసి దట్ నా ఈగోనే that's okay, ఈ ప్రపంచం అంతా నా సైడ్ నుంచి తిరగట్లే అనేది స్టార్ట్ చేయాలి. ఇది వన్ ఫామ్. ఇది నీకైతే. ఆపోజిట్లో వాడిది ఈగో అయితే, ఆఫీస్లో వాడికి ఎంత ego sir, that there are methods.
మా HRD చాలా పెద్ద ఈగో అండి, మా HOD ఇగో అండి.
Egoistic and ఈగో అండి ఇట్లా ఉంటుంది. ఈగోయిస్టిక్ ఉన్నారు, వాడు నా ఫ్రెండ్ అండ్ వాడికి ఎంత ఈగోనో వాడి మాటే నెగ్గాలంట.
అవును.
అట్లాంటి వాళ్ళతో there are methods. One, ఈగోని ఎప్పుడు ఫేస్ చేయొద్దు, సైడ్ జరుగు.
ఓకే.
ఎందుకంటే బురదని గట్టిగా తీసి పడినా అంటుకుంటుంది బురద.
అవును.
ఓకే, బురదని నేను ఎట్లాగైనా బురదని తీసి పక్కన పడేద్దామన్నా అంటుకుంటుంది. సో బురద అంటించుకోకు, నెంబర్ వన్. అట్లా ఈగో ఉన్నారు పక్కన జరుగు, don't bother. వాళ్ళని ఇక్కడైతే ఎక్కించుకోవద్దు. ఈగో ఉన్న పీపుల్ గురించి ఇక్కడ ఎక్కించుకుంటే నువ్వు టాక్సిక్ అయిపోతావు. Point number 1.
okay.
Second, ఈగోతో ఉంటే నీ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెంచాలి. ఎవరైనా ఇప్పుడు నేను చూశాను ఒక భార్య, నార్సిసిస్టిక్ హస్బెండ్, వాడు వాడు తప్ప ఈ ప్రపంచంలో ఇంకెవ్వడు మనుషులు కాదనంటే ఫీల్ అవుతాడు. ఇంకా తిడతాడు వాడు, మీ అమ్మా నాన్న వేస్ట్ అంటాడు, మీ కుటుంబం వేస్ట్ అంటాడు, మీ అంతా వేస్టే, నేను ఒక్కరినే కరెక్ట్ ఈ ప్రపంచం, నా కోపం చాలా జస్టిఫైడ్ కోపం, ఇలా ఉంటారు. వాళ్ళని నిజంగా కూడా వాళ్ళని ఇక్కడ ఎక్కించుకోవద్దు.
ఓకే.
ఎందుకు అలా అంటున్నాడు, ఇప్పటికైనా మారతాడా అండి మా ఆయన? No over action. ఇక్కడ ఎక్కించుకోవద్దు వాడని. వాడు నార్సిస్టిక్ is diseased, ఆ ఐ అనే రోగం పట్టుకుంది, టక్కని జరుగు. థర్డ్, ఇస్తే మాత్రం గట్టిగా నించోవాలి. Your standard of living ఎంత పెరగాలంటే అలాంటి వాడు ఇట్లా ఒక ఐరన్ ముక్కను కొరికినట్టు కొరికి అమ్మ అనుకుని పక్కన పెట్టాలి.
okay. ఓకే.
అలా ఉండాలి ఖచ్చితంగా. గట్టిగా నించుంటే మాత్రం అసలు ఎవరు మన జోలికి రానంతగా ఉండాలి. సో ఈగోని డీల్ చేసే మెథడ్స్ అవి. That if at all you are getting into the fight, be very strong.
So ఇప్పుడు మీరు చెప్పిందంతా అడల్ట్స్ వరకు ఓకే. ఇప్పుడు కిడ్స్ విషయంలో కూడా ఎక్కడైనా మాల్స్కి వెళ్ళినా, ఫంక్షన్ హాల్స్ ఏమైనా ఫంక్షన్స్ అటెండ్ అయినా వాడికి నచ్చింది కొనకపోతే కింద పడి తొలుతాడు, లేదా గట్టి గట్టిగా అరుస్తాడు, ఏడుస్తాడు. ఒరే నువ్వు ఏడవకరా, ఎంతమంది నన్నే చూస్తున్నారు అని చెప్పి పేరెంట్స్ బాబు ఏది కాంటే వెళ్ళి కొన్ని తీసుకొచ్చి చేస్తూ ఉంటారు. అది రైటేనా, లేదంటే అది ఈగోకి తీసుకున్నట్టేనా పిల్లలు కానీ పేరెంట్స్ కానీ?
Absolutely ఇద్దరికి ఈగోనేది. వాడికి అది కావాలి అని ఐ నుంచి ఆపరేట్ చేస్తున్నాడు. Maybe he not realizing that is his ego. But parents మాత్రం అమ్మో వీళ్ళందరి ముందు నా పరువు ఏం పోతుంది, నా పెంపకం ఎలా ఉందనుకుంటారు అని నా కోసం ఒకసారి ఆ బిస్కెట్ ప్యాకెట్ ఆ చాక్లెట్ ఇచ్చారు అంటే వాడికి అర్థమై కీస్, మీ పవర్ యొక్క కీస్ వాళ్ళ చేతిలో పెట్టినట్టు.
ఓకే.
ఓహో ఇదా మెథడ్ I can. ఇంకా చిన్నపిల్లలు చాక్లెట్ ఫిర్బి ఒక ఏజ్ వచ్చాక మారుతుందండి. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, 12th intermediate అయ్యి ఇంజనీరింగ్, మెడికల్ కొంచెం ఈ డిగ్రీ కోర్సెస్ జాయిన్ అవగానే ఇప్పుడు ఒక బ్రహ్మాస్త్రం. ఎందుకు కాలేజ్కి వెళ్ళట్లేదు అనడగానే నన్ను అనుమానిస్తున్నా టక్కుమని వెళ్ళి డోర్ వేసుకుంటారు. ఇంకా వీళ్ళు డోర్లు కొట్టి నాన్న ఏమైంది డోర్ తెరువు డోర్ తెరువు అంటే వాడు కాసేపు ఏడ్చిన ట్యాక్ చేసి బయటకు వస్తాడు. అయిపోయింది, వాళ్ళ పవర్ వాడికి వెళ్ళిపోయింది. ఇంకా వాడు ఎక్కడికి వెళ్ళినా అడగకూడదు, ఆమె ఏం చేసినా అడగకూడదు, వాళ్ళు ఏం చెప్పినా మానకూడదు. ఎందుకు అంటే డోర్ వేసుకుంటాను. నీ భయం వాళ్ళ పవర్, నీ పరువు పోతుంది అనే ఒక భయం వాళ్ళ పవర్, సూపర్ పవర్.
ఓకే.
సో అందుకని ఈగోని ఫస్ట్ టైమే పట్టి ఆపాలి, nip it at the bud, otherwise అది పెరుగుతా పోతుంది. వాళ్ళకు ఒకసారి అలాంటిది ఎంకరేజ్ చేసి ఓకే దీనికి భయపడుతున్నాడు అనగానే మొత్తం నీ రిమోట్ కంట్రోల్ వాడి చేతిలో పడ్డట్టు. So any parent for whatever it is, be correct parent, not good parent.
Okay.
మంచి పేరెంట్ అవ్వాలి అని ట్రై చేయకండి. రైట్ ఏంటి ఇక్కడ, కరెక్ట్ ఏంటి? నిజంగానే వాడికి పొద్దునుంచి ఆకలిగా ఉంది, చాక్లెట్ అడిగాడు, please go ahead and buy it. లేదు అప్పుడు వాడికి చాక్లెటే కావాలి, లేకపోతే నేను మనిషిని కాదు అన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు, stop it at the first round.
Okay.
లేకపోతే అది పెరుగుతుంది, పెద్దదవుతుంది. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చేయకూడదు. పేరెంట్స్ చాలామంది ఎందుకంటే నాన్న నువ్వు అర్థం చేసుకో నాన్న, no don't get into that.
Okay.
అది చెప్పడం స్టార్ట్ చేయగానే ఓకే వీళ్ళు నా ట్రాప్లో పడతారు, ఒకసారి కాకపోతే ఒకసారైనా పడతారు. నేను తెలిసిపోవాలి పిల్లలకి దట్ మా నాన్న నో, మా అమ్మ నో అంది అంటే there must be some reason, they don't have to explain to me. ఇది చెయ్యండి, పిల్లలు చేంజ్ అవుతారు, చూస్తారు. లేదంటే ఆ ఈగోని మనం అలా పెంచి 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 వెళ్తాం. అండ్ మేము చక్రం వేసి చూస్తాము, కుజుడు అని ఒక గ్రహం ఉంటుంది. గ్రహం అంటే పైన ఎక్కడ ఉండదు, ఇక్కడ ఉంటుంది.
ఓకే.
ఇందులోపల కుజగ్రహం మొండితనం తీసుకొస్తుంది. వాడు కరెక్ట్గా చిన్న ఏజ్లో ఒక 7 years 8 years కుజగ్రహం ఇన్ఫ్లుయెన్స్లో ఉంటే వాడు మీరు బెండ్ చేసినా బెండ్ కాడు, అంత స్ట్రాంగ్ ఉంటారు. సో అలాంటప్పుడు follow another method.
Okay.
So ఒక రోగముకి రకరకాల మార్గాలు ఉంటాయి. చూజ్ ఎ రైట్ మార్గం అకార్డింగ్ టు the case.